నమస్తే, నేను మీ SURESH GOUD. కలుషితమైపోతున్న భువనగిరి బస్వాపూర్ రిజర్వాయర్ను కాపాడాలని భూ నిర్వాసితుల నాయకులు ఉల్దాసు రాజు కాలభైరవ డిమాండ్ చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం బస్వాపూర్ రిజర్వాయర్ పూర్తి కావస్తున్న సమయంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలను తీసుకువచ్చి రిజర్వాయర్లో కాల్చివేస్తున్నారు. రానున్నది వర్షాకాలం కావడంతో ఈ రిజర్వాయర్లోకి ప్రభుత్వం నీటిని నింపే పనిలో ఉంది. అయితే దుండగులు పాల్పడే ఈ ఘటనలతో వాటి నుండి కార్బన్ మోనాక్సైడ్ అనే విషవాయువు వెలువడుతుంది. ఈ విషవాయువు వలన చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వ్యాధుల బారిన పడే అవకాశం ఉందని జిల్లా యంత్రాంగం వెంటనే దీనిపై చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. అయితే ఈ నీటిని రైతులు వ్యవసాయానికి వాడుకుంటారని, ఈ వ్యర్థ పదార్థాలు కలవడం వల్ల వ్యవసాయం చేసే రైతులు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంటుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకోవాలని కోరారు. రిజర్వాయర్ను అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని డిమాండ్ చేశారు.
బస్వాపురం ప్రాజెక్టు మన యాదాద్రి భువనగిరి జిల్లాలో దాదాపు 90% పూర్తయ్యే స్థితికి వచ్చింది. ఇక్కడ నీళ్లు గిట్ల దాదాపు 0.5, 0.8 వరకు వచ్చినాయి. వచ్చేది వర్షాకాలం కాబట్టి పూర్తిగా నీళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ కొంతమంది ఈ డ్యాంలో కొంతమంది దుండగులు ప్లాస్టికు కొంత విషపూరితమైన వస్తువులను తీసుకొచ్చి ఇక్కడ కాల్చివేయడం జరుగుతుంది. దాంతో కార్బోమోనాక్సైడ్ అనే వాయువు, విషవాయువు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాని ద్వారా రైతులకు చాలా నష్టాలు జరిగే పరిస్థితికి ఏర్పడుతుంది. ఎందుకంటే అది విషవాయువు దాదాపు నీళ్ళల్లో, ఇప్పుడు నీళ్ళల్లో కలిసిన ప్లాస్టిక్ కాలిపోయిన తర్వాత నీళ్ళల్లో కలిసిన ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే నీళ్లు వాడుతారు కాబట్టి తాగడం వల్ల అవి బోర్లలో వినికిపోయి బోర్ల ద్వారా పొలాలలోకి వచ్చి పంట నష్టం ఇలా జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం స్పందించి వాటిపై వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళపై చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే ఇది రైతులకు సంబంధించింది. మనము రైతు లేనిదే రాజ్యం లేదు అనే స్థితిలో ఉన్నాం. దానికి రైతులకే ఇబ్బంది జరిగితే పెద్ద ప్రాజెక్ట్ ఇది. దీని ద్వారా ఈరోజు మొదటగా ఎవరో వచ్చి ఇక్కడ కొంతమంది గుర్తు తెలియని వాళ్ళు చేసిరు కాబట్టి అదే అలవాటుగా గతం వచ్చే రోజులో ఇట్లా అదే అలవాటుగా తీసుకొని దానిని అది చేస్తారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాం. వెంటనే ప్రభుత్వ అధికారులు దీనిపై చర్య తీసుకోవాల్సిందిగా మేము తెలియజేస్తున్నాం.